థియేటర్ వాళ్ళకి నష్టమే లేకపోతే ఒక అభిమానులకి నష్టమే ఎదురు చూసే మీడియాకి నష్టమే అందరికీ నష్టం వచ్చింది దీనివల్ల ఇలా ఆపడం వాళ్ళకి వాళ్ళకి ఏం మనకు తెలియదు కదా మీరు అమౌంట్ ఆపేరని మాత్రమే మీరు చూస్తున్నారు అసలు వాళ్ళు ఎందుకు ఆపేరు ఎవరికి తెలుసు అది కూడా మనం చూసుకోవాలి కదా మన దాకా వచ్చింది ఒక మాటే అసలు పర్సనల్ పూర్తి మనకి రీజన్ తెలియనప్పుడు మనం మాట్లాడలేదు దాని గురించి అర్థమవుతుందా ఇప్పుడు పర్సనల్ రీజన్స్ ఏవైనా అయినొచ్చండి కానీ నేను కోరుకునేది ఒకటే ఆ టీం వాళ్ళు ఎవరొకరు వచ్చి అభిమానులు కావచ్చు మీడియా వాళ్ళు కావచ్చు ఎవరికో కూడా ఒక మాట వదిలేసారంటే బాగుండేది కదా పాల రోజు వస్తుంది మాకు కొంచెం పర్సనల్ రీజన్స్ ఉన్నాయి కొన్ని టెక్నికల్ టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయి సో పల రోజు వస్తుంది అంటే ఎవరు ఫీల్ అవరండి ఎవరు ఏ అభిమాని కూడా వెనకడిగేయరు ఓకే అనుకుని మంచిగానే తీసుకుంటారు తప్ప ఎవరు తప్పుగా తీసుకోరు కానీ అది కూడా చెప్పకపోవడం చాలా వరస్ట్ అనిపించింది నాకు ఎందుకంటే నిజం చెప్తాను అండి నైట్ ఫోర్ ఫోర్ ఫైవ్ వరకు కూడా మేము బుక్ మై షోలు పిచ్చో లాగా ఓపెన్ చేసుకుని చూసుకుంటూ ఉన్నాం అండి పిచ్చోలు అంటే పిచ్చోలు పిచ్చాయని ఎట్లా చేసి ఉండకూడదు అండి నేను బాలేబాబు గారు పవన్ కళ్యాణ్ గారి నేను కూడా చూసుకుంటూ కూర్చున్నాను అదొక బాధ నాకు అదే నాకు నేను అనిపించలేదు ఇమ్మ పడవ నేను ఓజి కూర్చోలేదు ఎన్ని సార్లు ఇదేం రా అని చెప్పి అనిపించింది అనమాట అంటే నాకు ఆ ఫ్రీ వచ్చింది అది మీరు కల్పించకూడదు అర్థం అవుతుందా నెక్స్ట్ వన్ అని మనకి చాలా సినిమాలు అవుతుంటాయి అండి డిలే అవుతుంటాయి కాదనట్లేదు కానీ ఏ రోజు సినిమా అయితే ఆ రోజు డిలే అవడం అది ఫస్ట్ టైం అండి చూడడం వన్ డే కి ముందే చేయడం అంటే ప్లానింగ్ అండి అది అంతే కదా లేకపోతే వారం ముందు నుంచి వాళ్ళని అనుకోరా చెప్పండి సో అది కావాలని ప్లాన్ అది కరెక్ట్ కాదండి మీ వల్ల చాలా మంది ఇబ్బంది పడ్డారు ఇది కరెక్ట్ కాదు కొని ఇబ్బంది పడ్డారు పడతారని తెలిసినప్పుడు మీ టీమ్ లో నుంచి ఒక పర్సన్ వచ్చి ముందడిగేసి ఆ మాకు కొన్ని ఇష్యూస్ ఉన్నా ఏమనుకోవద్దు ఐదో తారీఖు వదలేకపోతున్నాము కొంచెం లేట్ అవుతుంది అన్న కూడా ఎవరేమనుకోరు కానీ మినిమం అది కూడా ఎవరు మాకు రెస్పాన్స్ రెస్పాండ్ అవ్వలేదు అది చాలా బాధాకరంగా అనిపించింది రెస్పాండ్ అవ్వాల్సిన బాధ్యత మీకుంది ఎందుకంటే మిమ్మల్ని ప్రమోట్ చేసింది మా మీడియా వాళ్ళే అర్థ మిమ్మల్ని అభిమానించే దారా తీ అభిమాను రెస్పాండ్ ఒక మాట మాట్లాడతాను ట్విట్టర్ నా దగ్గర లేదు బ్రదర్ నేను చూసుకోగలుగుతా అందరూ దగ్గర ట్విట్టర్లు ఉంటాయా ఉన్నా కదా కానీ ప్రతి ఒక్కరి దగ్గర న్యూస్ ఛానల్స్ ఉంటాయి ప్రతి ఒక్కరు న్యూస్ చూస్తుంటారు కదా కలిసి మీడియా వాళ్ళు పోదు బాగుండేది అంటున్నా ట్విట్టర్ లో చేయడం ఏంటి ఇప్పుడు ప్రమోషన్ అవన్నీ కూడా ట్విట్టర్లో చేస్తున్నారా కాదు కదా మరి ఎందుకు అప్పుడు మాత్రం మీడియా పిలుచుకొని చేస్తున్నారు అనేది ఏంటంటే ఆడియన్స్ లోకి వెళ్ళాల్సి వెళ్ళాల్సి వస్తుంది అన్నప్పుడు మాత్రం మంచిగా అన్ని తెచ్చి అన్ని చేస్తున్నారు కదా అలానే ఇది కూడా చెప్పాలండి అది మీ బాధ్యత చెప్పేవాళ్ళు సోషల్ మీడియా లేదండి అది కరెక్ట్గా ట్విట్టర్ అనేది సోషల్ మీడియా అమ్మ ఎలా పోస్ట్ చేస్తారు అవునా కదా ఇప్పుడు రాయడం వేరు మాట చెప్పడం వేరు మాట చెప్తే బాగుంటుంది అందరికి అది నేను ఒకటే కోరుకుంటున్నాను టీం నుంచి బాబు గారు వచ్చే చెప్పాలని అయితే అసలు నేను అనట్లేదు ఎవరొకరు రియాక్ట్ అయ్యిండొచ్చు ఆ టీమ్ లో వాళ్ళు ఎవరు రియాక్ట్ అయినా మన అభిమానులు కానీ లేకపోతే మీడియా వాళ్ళు కానీ ఎవరు బాధపడి వాళ్ళు కాదండి సో అట్లా అయితే ఈ రోజు ఏ రిలీజ్ అయితండి ఇంకా టికెట్లే రిలీజ్ చేయలేదు ఏడు గంటలకు ప్రీమియర్ షో అన్నారు ఏడు ప్రీమియర్ షో పెట్టుకుని ఇప్పుడు ఎంత డవ్ పోతుంది టికెట్ రిలీజ్ ప్రీమియర్ షోలు కట్టారు అందరు చెప్పండి ఏమైనా పాత రోజులా సినిమా దగ్గర రిలీజ్ అయినా టికెట్స్ బుక్ చేసుకోవడానికి ఏపీలో గురించి నాకు తెలియదు లేదు మనం ఏం చేస్తాం వాళ్ళకి ఏం చేస్తారు రిఫండ్ అమౌంట్ చేస్తారు చేస్తారు రిఫండ్ ఈ జనవరికి వచ్చినా మాకు ప్రాబ్లం లేదు చూస్తాం ఓకేనా మండే వద్దిన్నా టూస్డే ఎప్పుడు వద్దినా చూస్తాం నేను నేనేమంటానంటే రెస్పాండ్ అవ్వండి అర్థవదా అనౌన్స్మెంట్ అనేది ఇస్తే అభిమానులు అవ్వచ్చు జనాల్లో అవ్వచ్చు లేకపోతే మీడియా వాట్ ఎవరు ఎక్కువ బాధపడరు కదా అంటున్నా అది ఉన్నారు కదండి అనౌన్స్మెంట్ అనేది ఇప్పుడు ఐదో తారీఖు వదులుతారు అనేది వాళ్ళే కదా ఇచ్చారు అలా మరి ఇప్పుడు ఏ తారీఖు వస్తుందని కూడా వాళ్ళే కదా ఇవ్వాలి మరి ఇవ్వకపోతే అది కరెక్ట్ కాదు కదా అభిమానులు పిచ్చా అండి అంత పెద్ద పెద్ద కటోళ్ళు కట్టేసి అంత పెద్ద పెద్ద మాలలు గజమాలలు కట్టేసి వీడియోలు పెట్టినారా ఇన్స్టాగ్రామ్ లో ఆ మాలలు అంటే ఎండిపోతే డబ్బులు ఇస్తారా చాలా మంది నేను బాలయబాబు గారిని అనట్లేదు అసలు ఎందుకంటే ఇక్కడ రచ్చ నచ్చొచ్చింది బాలయ్యాబు గారితో అక్కడ ప్రొడ్యూసర్ వాళ్ళు వాళ్ళకి వచ్చినాయి చూసుకోవాలి రెస్పాన్స్ అవ్వద్ది అంటే ఆయన దాకా కూడా వెళ్ళలేదేమో ఇష్యూ తొందరగా అని అనుకుంటున్నాను ఒకవేళ ఆయన దాకా వెళ్తే ఆయన ఏమని మాట్లాడగలుగుతారండి ఇప్పుడు ఆయన ఇష్యూ అయితే ఆయన ఖచ్చితంగా వచ్చి మాట్లాడుండే వాళ్ళండి ఆయన ఇష్యూ అంటే అంటే సినిమా అయిందే కాదలేదు కానీ అక్కడ మ్యాటర్ ఎవరిది ప్రొడ్యూసర్స్ వేరే వాళ్ళు కాబట్టి ఇన్ని ఇన్వాల్వ్ అవ్వలేకపోతున్నారు ఏమైనా మాట్లాడితే మళ్ళీ బ్యాడ్ అయిపోతాం బాగా కరెక్ట్ కాదు